నంద్యాల మార్కెట్ యార్డ్కు చెందిన అద్దెకు తీసుకుని గడువు ముగిసిన శిల్ప సహకార్ శిల్ప రైతు బజార్ ఎందుకు ఖాళీ చేపించలేదంటూ ఆగ్రహం వ్యక్తం చేసిన టీడీపీ రాష్ట్ర కార్యదర్శి, రాష్ట్ర మార్క్ఫెడ్ డైరెక్టర్ తాతిరెడ్డి తులసిరెడ్డి ప్రభుత్వం రైతుల కోసం ఏర్పాటు చేసిన వ్యవసాయ కమిటీకి చెందిన దుకాణాలు తప్పుడు డాక్యుమెంట్లు సృష్టించి కారుచౌకగా దుకాణాలు దక్కించుకుని గడువు ముగిసిన వ్యాపారాలు సాగిస్తున్నారని మార్క్ఫెడ్ డైరెక్టర్ తులసిరెడ్డి పేర్కొన్నారు. టేకియా వ్యవసాయ మార్కెట్ కార్యాలయంలో మార్కెట్ యార్డ్ డైరెక్టర్ కల్పనా కుమారిని కలిశారు. ఈ సందర్భంగా మార్కెట్ యార్డ్ డైరెక్టర్ తో మాట్లాడుతూ శిల్ప సహకార శిల్ప మహిళా బ్యాంక్ నంది రైతు సమాఖ్య గడువు ముగిసినా ఎందుకు ఖాళీ చేయించలేదని ప్రశ్నించారు. దుకాణాలు తీసుకునే సమయంలో తప్పుడు డాక్యుమెంట్ సృష్టించి తక్కువ ధరకు తీసుకున్న డాక్యుమెంట్ ఎందుకు పరిశీలించలేదన్నారు. ప్రస్తుతం 30/6/2024లో గడువు ముగిసినా ఖాళీ చేయించలేదన్నారు. ప్రభుత్వానికి రైతులకు నష్టం కలిగించినా పట్టించుకోకపోవడం విశేషమన్నారు. మార్కెట్లో చిన్న దుకాణం బాడుగకు తీసుకున్న 10,000 పైన ఉందని, వీరికి ఒక్కొక్క దుకాణం 2,000కే ఇచ్చి భారీ నష్టం కలిగించారని అన్నారు. గడువు ముగిసినా ఇప్పటి వరకు ఎందుకు ఖాళీ చేయించలేదు, కనీసం నోటీసులైనా ఇచ్చారని ప్రశ్నించారు. అన్నిటికీ సమాధానం ఒకటే అని ఫిర్యాదు ఇవ్వండి, చర్యలు తీసుకుంటామనే సమాధానం రావటం గమనార్హం. సామాన్యులకు ఒక న్యాయం ఉన్న వారికి ఒక న్యాయం అని తెలిసారు. అనంతరం మార్క్ఫెడ్ డైరెక్టర్ తులసిరెడ్డి మీడియాతో మాట్లాడారు. నంద్యాలలో మార్కెట్ యార్డ్ను 1970లో స్థాపించారని, నూనెపల్లిలో 1969లో స్థాపించి అక్కడ కార్యాలయాలు, గోడౌన్స్ కట్టించారన్నారు. మార్కెట్ యార్డుకు సంబంధించి 1975 నుంచి ఎందరో ప్రముఖులు చైర్మన్లుగా పనిచేశారన్నారు. కొన్నేళ్ల క్రితం శిల్ప సహకార శిల్ప మహిళా బ్యాంక్ నంది రైతు సమైక్యను ఏర్పాటు చేసేందుకు మార్కెట్ యార్డుకు సంబంధించిన 20 దుకాణాలు తప్పుడు డాక్యుమెంట్ సృష్టించి తక్కువ ధరకు లీజుకు తీసుకున్నారని ఆరోపించారు.
District officer sir.
District officer. District officer.
అంటే మేము నంద్యాల మార్కెట్ యార్డ్.
మాకు మార్కెట్ కిందకి వస్తుంది అని లేదు సార్, మార్కెట్
ఆహా, లేదు లేదు, ఓన్లీ మార్కెట్. మార్కెట్ వేరే చోట
అంటే మీరు కొనడం, సరుకు కొనడం,
కాదు కాదు సార్, ఇప్పుడు మా మార్కెట్ కమిటీస్ ఉన్నాయి కదా సార్, ఈ కమిటీ 8 కమిటీలకు ఈ జిల్లాకి హెడ్
ఇది హెడ్
అంటే ఇతను చూసుకుంటాం.
ఇక్కడ నుంచి మానిటరింగ్ చేస్తున్నారు.
ఇక్కడి నుంచి మానిటర్.
దీనికి ఎవరు హెడ్?
ఇప్పుడు అబ్దుల్ రెహమాన్ అని
అబ్దుల్ రెహమాన్
డిస్ట్రిక్ట్ ఆఫీసర్ లేరు ఆయన.
డిస్ట్రిక్ట్ ఆఫీసర్ లీవ్స్కి వెళ్ళారు సార్.
ఇన్ఛార్జ్. లంచ్కి వెళ్ళారు.
ఇప్పుడు కందులు ఇక్కడ ఈ ఏరియాలో ఉంటే మేము ఇక్కడ ఒక సెంటర్ ఓపెన్ చేస్తాం. ఆ సెంటర్కి రైతు గోడౌన్లన్నీ తీసుకొచ్చి ఇవి మార్కెట్ నుంచి వస్తే అవన్నీ సెంట్రల్ వేర్ హౌస్కి వెళ్ళిపోతాయి. మనం 4000 పోతుంది బస్తా, ఇంకా 7,550 రూపాయలు ఇస్తున్నాం. సమాఖ్య వాళ్ళు ఇక్కడ మీరు ఇక్కడ నుంచి ఫస్ట్ అధ్యక్షుడు మార్కెట్ యార్డ్ అధ్యక్షుడు పంపించినారు. ఇక్కడ నంది రైతు సమాఖ్య వారికి నంద్యాల లీజుకు నిబంధనలు ప్రతి మాసం హక్కును అదే రోజు రద్దు చేయాలి. శిల్ప సహకార బ్యాంకులో మీటింగ్స్ పెడుతున్నారు కదా మేడం, సహకారులు మీటింగ్స్ పెడుతున్నారు నాగిని రెడ్డి వచ్చి. It is against
అంటే అంటే మన ప్రెమిసెస్లో ఎక్కడ పెట్టట్లేదు.
మీ ప్రెమిసెస్లో కాదు, it is ఇది కూడా మీ ప్రెమిసెస్.
వాళ్ళు ఎక్కడో బయట పెట్టుకుంటున్నారు.
చూడండి దీంట్లో ఏం రాశారు. వ్యవసాయ మార్కెట్ కమిటీ నంద్యాల జిల్లా లీజు నిబంధనలు నంది రైతు సమాఖ్యకి ఇచ్చారు. నంది రైతు సమాఖ్యకి ఇచ్చినైతే శిల్ప సహకార శిల్ప బ్యాంక్కి ఇచ్చినట్టు ఎక్కడన్నా ఉందా? శిల్ప బ్యాంక్ ఇచ్చినట్టు ఉందా మేడం?
ఆహా, లేదండి, వాళ్ళ సమాఖ్యకి ఇచ్చారు.
మళ్ళీ ఈరోజు రైతుల కోసం ఇక్కడ నంద్యాల మార్కెట్ యార్డ్ 1970లో స్థాపించబడింది. గతంలో నూనెపల్లె మార్కెట్ యార్డ్ను 1969లో గవర్నమెంట్ అక్వైర్ చేసి అక్కడ market yard godowns, market yard ఆఫీసును కట్టించడం జరిగింది. తర్వాత అక్కడి నుంచి 1970 నుంచి ఈ మార్కెట్ యార్డుకు చైర్మన్గా ఉంటూ చాలామంది నంద్యాల పట్టణ ప్రజలు, ప్రముఖులందరూ కూడా మార్కెట్ యార్డ్ చైర్మన్గా ఉండడం జరిగింది. గత కొద్ది సంవత్సరాల నుంచి ఇక్కడ శిల్పా సహకార్ అనేది ఒకటి, శిల్పా మహిళా బ్యాంక్ అనేది ఒకటి నంది రైతు సమాఖ్య తరఫున తీసుకొని తప్పుడుగా డాక్యుమెంట్లు క్రియేట్ చేసి లీజు పొందుతున్నారనే విషయం తెలిసింది. ఆ విషయాన్ని మేము మార్కెట్ యార్డ్ సెక్రటరీ గారిని కూడా ప్రశ్నించడం జరిగింది. ఎందుకంటే ఇది రైతులకు సంబంధించినటువంటి ప్రాపర్టీ, రైతుల కోసం ఉపయోగపడాలని ఇక్కడ కమర్షియల్గా బిజినెస్ చేస్తున్నారు, వాళ్ళ స్వార్థం కోసం బిజినెస్ చేస్తున్నారు అని తెలిసింది. వాళ్లకు 36/2024 టైం అయిపోయినా కూడా మార్కెటింగ్ శాఖ వాళ్ళు, నంద్యాల మార్కెట్ యార్డ్ వాళ్ళు ఎటువంటి చర్యలు చేపట్టలేదు. దాన్ని నేను ప్రశ్నించడం జరిగింది. కాబట్టి దీనిపైన యాక్షన్ తీసుకోవాలని చెప్పేసి ఎంత త్వరగా యాక్షన్ తీసుకోవాలని, ఇక్కడ లీజ్ డీడ్ కంటెంట్స్ ప్రకారము మీటింగ్లు కండక్ట్ చేయకూడదు, అసాంఘిక కార్యక్రమాలు నడవకూడదు అని చెప్పేసి రాసి ఉంది. కానీ నంది రైతు సమాఖ్య ఎంవి కృష్ణారెడ్డి అనే పేరుతో స్టాంపు తీసుకొని బి రెడ్డి అనే ఒక సంతకం చేశారు. మళ్ళా శిల్పా సహకార్ కింద ఆథరైజ్డ్ ఏజెంట్ కింద ఒక సంతకం పెట్టారు బి రెడ్డి అని. ఇవన్నీ ఫేక్ డాక్యుమెంట్లు అని తెలుస్తుంది. ఫేక్ లీజ్ డీడ్స్ క్రియేట్ చేసి అప్పుడు వాళ్ళ బంధువైనటువంటి మార్కెట్ యార్డ్ చైర్మన్తో లీజ్ డీడ్లన్నీ ఒక ఉత్తర్వులు పొంది అక్రమంగా షాపులు నిర్వహిస్తున్నారు. దీనిని వికెట్ చేయాలని చెప్పేసి మేము సెక్రటరీ గారిని కోరడం జరిగింది. ఇది రైతులకు ఉపయోగపడాలా, రైతుల కోసం అభ్యున్నతికి పాటుపడాలని చెప్పేసి నేను తెలియజేస్తున్నాను. అలాగే నూనెపల్లి మార్కెట్ యార్డ్ను కూడా కొట్టేయాలనే ఉద్దేశంతో కొంతమంది తప్పుడు డాక్యుమెంట్లు క్రియేట్ చేసి ఆ మార్కెట్ యార్డ్ స్థలం కూడా మొత్తం మాది అని చెప్పి హైకోర్టులో రిట్ చేయడం అయింది.
చాలా మంది కూడా రైతులు ఆ పిటిషన్లో ఇంప్లీడ్ అయింది. కొంతమంది కావాలనే ఉద్దేశంలోనే నంద్యాలలో ఉన్నటువంటి ప్రభుత్వ స్థలాలను ఆక్యుపై చేసుకోవాలనే ఉద్దేశంతో ఇటువంటి అసాంఘిక కార్యక్రమాలకు పాల్పడుతున్నారు. గవర్నమెంట్ ఆస్తులను తమ ఆస్తులుగా సృష్టించుకొని డాక్యుమెంట్లు సృష్టించుకొని క్లెయిమ్ చేయడానికి ప్రయత్నాలు చేస్తున్నారు. ఇటువంటి చర్యలు జరగకూడదని చెప్పేసి తెలియజేస్తున్నాము. మార్కెటింగ్ శాఖ వాళ్ళు, మార్కెట్ యార్డ్ సిబ్బంది, అధికారులందరూ కూడా ఈ యాక్షన్ తీసుకోవాలని చెప్పి, వెంటనే చర్యలు తీసుకోవాలని చెప్పి కోరుతున్నాము. లేని యెడల చట్ట ప్రకారము ఇది ముఖ్యమంత్రి గారి దృష్టికి తీసుకెళ్తాను, మంత్రి గారి దృష్టికి కూడా తీసుకెళ్తాను. ఆల్రెడీ మంత్రి గారితో కూడా మేము డిస్కస్ చేసాం గతంలో. మంత్రి గారి మన ఫరూక్ సార్ గారికి కూడా తెలియజేసినాము. మళ్ళీ కూడా మార్కెటింగ్ శాఖ మంత్రి, వ్యవసాయ శాఖ మార్కెటింగ్ అచ్చెన్నాయుడు గారికి త్వరలో శ్రీశైలానికి వస్తున్నారు ముఖ్యమంత్రి గారు, ఆయన దృష్టి కూడా తీసుకెళ్తామని చెప్పి తెలియజేస్తున్నాను. కాబట్టి ఇక్కడ లీజ్ పీరియడ్ అయిపోయి సంవత్సరం కావస్తున్నా కూడా వెకెట్ చేయకుండా నామమాత్రపు రెంట్తో ఉంటూ వాళ్ళ కార్యక్రమాలు సాగించుకుంటున్నారు, చట్టవిరుద్ధంగా సాగించుకుంటున్నారు. కాబట్టి ఇమీడియట్గా వెకెట్ చేయాలని చెప్పి తెలియజేస్తున్నాను.